మనం చిన్నప్పటి నుండి వినే మాట సత్యమేవ జయతే, అంటే చివరకు నిజమే గెలుస్తుంది అని. కానీ ఇటీవల ఢిల్లీలో జరిగిన ఒక సంఘటన చూస్తే సత్యం గెలవడం కాదు కదా, కనీసం బ్రతికి ఉందా అనే అనుమానం వస్తుంది. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది ఉన్నావ్ రేప్ కేసు గురించి మాత్రమే కాదు, ఈ దేశంలో ఒక సామాన్యుడికి మరియు ఒక పవర్ఫుల్ పొలిటీషియన్కి మధ్య జరిగే యుద్ధం గురించి. ఈ వీడియో చివరి వరకు చూస్తే మన సిస్టమ్ని చూసి మీ రక్తం మరిగిపోతుంది. కొన్ని రోజుల క్రితం ఢిల్లీ హైకోర్టు ఒక సంచలన తీర్పిచ్చింది. కుల్దీప్ సింగ్ సెంగార్, ఇతనొక Convicted Rapist, అంటే నేరం రుజువై జీవిత ఖైదు అనుభవిస్తున్న వ్యక్తి. కానీ కోర్టు అతని శిక్షను సస్పెండ్ చేసి బయటకు రావచ్చు అని చెప్పింది. కారణమేంటో తెలుసా? Technical grounds. ఇతను పబ్లిక్ సర్వెంట్ డెఫినిషన్ కిందకి రాడట, అందుకే ఆ సెక్షన్ వర్తించదట. పైగా కోర్టు ఒక వింత కండిషన్ పెట్టింది, నువ్వు బయటకు వెళ్లొచ్చు, కానీ బాధితురాలి ఇంటికి ఐదు కిలోమీటర్ల పరిధిలోకి రాకూడదు అని. సీరియస్లీ? జైలు గోడల మధ్య నుండే సాక్షులను చంపించిన హిస్టరీ ఉన్న వ్యక్తికి బయటకు వచ్చాక ఈ ఐదు కిలోమీటర్ల రూల్ ఒక లెక్క? అసలితను బయటకు వస్తే ఎందుకు భయపడాలో తెలియాలంటే ఆ బాధితురాలు గడిచిన ఎనిమిదేళ్లుగా అనుభవించిన నరకం గురించి మీకు తెలియాలి. రెండు వేల పదిహేడు ఇతను ఆ మైనర్ బాలికపై అత్యాచారం చేశాడు. రెండు వేల పద్దెనిమిది పోలీసులు కేసు తీసుకోకపోతే ఆ అమ్మాయి విసిగిపోయి ఏకంగా యూపీ సీఎం ఇంటి ముందే ఆత్మహత్యాయత్నం చేసింది. ఆ తర్వాత ఇతని తమ్ముడు మరియు అనుచరులు ఆ అమ్మాయి తండ్రిని చితకబాది పోలీస్ కస్టడీలోనే చనిపోయేలా చేశారు. రెండు వేల పంతొమ్మిది ఆ అమ్మాయి, తన లాయర్, ఇద్దరు పిన్నిలు కలిసి కారులో వెళ్తుంటే ఒక నల్ల ట్రక్కొచ్చి వాళ్ల కారుని గుద్దింది. నంబర్ ప్లేట్ మీద నలుపు రంగు పూసి మరీ చేసిన పక్కా మర్డర్ ప్లాన్ అది. ఆ ఘటనలో వాళ్ళిద్దరు పిన్నీలు చనిపోయారు. బాధితురాలు, లాయర్ చావు బ్రతుకుల మధ్య పోరాడి బయటపడ్డారు. ఇన్ని ఘోరాలు చేసిన వ్యక్తికి బెయిల్ లభించిందని తెలిసి దేశం మొత్తం ఆగ్రహంతో రగిలిపోయింది. కానీ ఈ కథ ఇక్కడితో అయిపోలేదు. ఆ అన్యాయంపై సీబీఐ వెంటనే సుప్రీంకోర్టును ఆశ్రయించింది. దేశ అత్యున్నత న్యాయస్థానం ఈ విషయంలో జోక్యం చేసుకుంది. ఢిల్లీ హైకోర్టు ఇచ్చిన బెయిల్ ఆర్డర్పై స్టే విధించింది. అంటే కుల్దీప్ సెంగార్ బయటకు రావడం లేదు, అతను జైల్లోనే ఉంటాడు. ఇది ఆ పోరాడుతున్న చెల్లికి, న్యాయం కోసం ఎదురుచూస్తున్న మనందరికీ లభించిన ఒక తాత్కాలిక విజయం. ఈ కేసు ఎంత సంచలనం రేపిందంటే చివరికి సెంగార్ కూతురే మా నాన్న నిజంగా తప్పు చేశాడని సాక్ష్యముంటే ఆయన్ను ఉరితీయండి అని చెప్పే పరిస్థితి వచ్చింది. ఒకపక్క దోషికేమో హైకోర్టు ఊరటనిస్తోంది, మరోపక్క న్యాయం కోసం ఇండియా గేట్ దగ్గర నిరసన చేయడానికి వెళ్లిన బాధితురాల్ని ఢిల్లీ పోలీసులు ఈడ్చుకుంటూ లాక్కుంటూ వెళ్లి బస్సులో కుక్కుతారు. నిజంగా మనకి సిగ్గనిపించే విషయం ఏంటంటే మనం కట్టే పన్నుల డబ్బులు ఆ రేపిస్ట్కి సెక్యూరిటీ ఇవ్వడానికి ఖర్చవుతున్నాయి. కానీ అదే ట్యాక్స్ కట్టే ఒక అమాయకపు అమ్మాయిని మాత్రం రక్షించే నాథుడే లేడు. ఇప్పుడు చాలామంది సోషల్ మీడియాలో మరి ఆశారాం బాపు అప్పుడు ఎందుకు మాట్లాడలేదు, మరి నెహ్రూ కాలంలో ఇలా జరగలేదా అని వాట్సాప్ మెసేజ్లు ఫార్వర్డ్ చేస్తారు. గుర్తుపెట్టుకోండి, మన పోరాటం బీజేపీతో కాదు, కాంగ్రెస్తోనూ కాదు. మన పోరాటం ఈ పనికిమాలిన రాజకీయ నాయకులతో. మన అందమైన దేశాన్ని, మన వ్యవస్థను వీళ్ళొక కామెడీ షోగా మార్చేశారు. మనం కట్టే పన్నులతో రేపిస్టులకు పోలీసులు భద్రత కల్పిస్తున్నారు. మనం కట్టే పన్నులతో అవినీతిపరులు బంగ్లాలు కడుతున్నారు. నిందితుడు ఏ పార్టీవాడు అనేది అనవసరం. ఎందుకంటే మనమిలాగే కులాల వారీగా, పార్టీల వారీగా విడిపోయి కొట్టుకుంటూ ఉంటే వీళ్ళిలాగే చట్టంలోని లొసుగులతో తప్పించుకుంటూ ఉంటారు. ఈ రోజు మన దేశం నాశనమవుతుందంటే దానికి కారణం చెడ్డవాళ్లు కాదు, మౌనంగా ఉండే మనం. పక్కవాడికి అన్యాయం జరుగుతున్నప్పుడు నాకేం కాదులే అనుకుంటూ పాలసీ మేకర్స్ని, నాయకులను గుడ్డిగా ఆరాధించేవాళ్ల వల్లే ఈ దుస్థితి.
నిర్భయ చట్టం వచ్చింది, ఫాస్ట్ ట్రాక్ కోర్టులు వచ్చాయి, కానీ రిజల్ట్ మాత్రం సున్నా. డబ్బు, పవరున్న వాడికి చట్టం ఒక చుట్టంలా మారిపోయింది. సుప్రీంకోర్టు జోక్యం చేసుకోవడం ఒక మంచి పరిణామం. కానీ ఎనిమిదేళ్లుగా తన కుటుంబాన్ని కోల్పోయి ప్రాణాల్ని అరచేతిలో పెట్టుకుని పోరాడుతున్న ఆ చెల్లికి ఇప్పుడు మన సపోర్ట్ చాలా అవసరం. ఈ తీర్పుపై మీ అభిప్రాయం ఏంటి? టెక్నికల్ కారణాలతో ఇలాంటి నేరస్తులను వదిలేయడం కరెక్టేనా? కామెంట్స్లో చెప్పండి.